లాగే వల సమస్యని తెలియజేయడానికి ఒక కాలర్ లైన్ లో ఉన్నారు వారితో మాట్లాడండి. హలో. హలో. నమస్తే అండి. చెప్పండి చెప్పండి మీ పేరు? రఘుకేష్ మేడం. ఎక్క నుంచి మాట్లాడుతున్నారు? మేము మేడం. ఓకే రమ్య గారు ఉన్నారు మాట్లాడండి. ఆ వెంకటేష్ గారు నమస్తే అండి. చెప్పండి మేడం. సర్ చెప్పండి ఎక్కడ నుంచి ఏంటి ప్రాబ్లం అదే ఇట్లా మా మేము ఇట్లా పుట్టపర్తి సత్పురా జిల్లా నుంచి మాట్లాడుతున్నాం మేడం సార్ ఇట్లా మా అమ్మ ఏదో కొన్ని ఫోన్ వేరే వాళ్ళ దీంట్లో పెట్టుకుంది అది నిజమైన అపద్యమైన తల్లిది ఇంకా నాకు కూడా దాన్ని అడిగితే లేదు ఊరితో ఫోన్ లో మాట్లాడినాము అంటే ఎవరు మీ వైఫ్ అవును అవును మేడం మ్యారేజ్ ఎంత కాలం అయిందండి మీకు మ్యారేజ్ దగ్గర దాదాపు పదిహేను ఇరవై దగ్గర అయింది మేడం ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అయింది అవునవును మేడం ఎంత మంది పిల్లలు నలుగురు మేడం నలుగురు పిల్లలు మీరేం చేస్తారు మీ వైఫ్ ఏం చేస్తుంది నేను వచ్చేసి ఇక్కడ పౌర్లు నుంచి మగ్గు మేడం ఆ మాయమ్మ వచ్చేసి ఇప్పుడు స్కూల్ లో పని చేస్తది స్కూల్లో పని చేస్తది అవును మేడం ఓకే ఇప్పుడు అసలు డౌట్ ఎలా వచ్చింది మీకు ఆవిడకి వేరే వాళ్ళతో సంబంధం ఉందని అది వేరే వాళ్ళ ఫోన్ లో రికార్డింగ్ వేయించి నేను అది ఇప్పుడు అదే దగ్గర మాట్లాడిందంట అతడు వచ్చేసి వేరే వాళ్ళ దిక్కు ఉన్నాడు వేరే అమ్మాయి దిక్క ఈ బాబు ఈ బాబు దగ్గర మాట్లాడి వచ్చేసి ఆ అమ్మాయికి రికార్డింగ్ అది వాట్సాప్ చేశాడు ఆ బాబుకి వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నది వేరే అమ్మాయికి వాట్సాప్ చేశాడు అవునవును మేడం ఆ అమ్మాయి దగ్గర నుంచి మీ దగ్గరికి ఎలా వచ్చింది అది అది ఆ పిల్లడు వచ్చేసి పాప తమ్ముడు వచ్చేసి నా దగ్గర మగ్గు పెట్టాడు మేడం ఆహా ఓకే అమ్మాయి తమ్ముడు మీ దగ్గర వర్క్ చేస్తాడు అవునవును మేడం అతను ఆ రికార్డు మీకు వినిపించాడా ఆ లేదు లేదు అది ఫోన్ పిల్లల దగ్గర ఉంటే నా కొడుకు తీసుకొని ఫోన్ అది మామూలు పా పాటలు వినుక్కుంట ఆ వాయిస్ నాకు వినిపించేది మేడం మా మా అబ్బాయి ఎంత కాలం ఇంకా అంత దాదాపు ఒక వారం అంతే మేడం మొన్న వారం ఇంకా అంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడా వాళ్ళు మాట్లాడి రెండు వేల ఇరవై రెండు నుంచి మేడం స్టార్ట్ రెండు వేల ఇరవై రెండు నుంచి వాళ్ళు మాట్లాడుకుంటుంటే మీకు రీసెంట్ గా ఒక వన్ వీక్ బ్యాక్ ఆటోమేటిక్ గా వాళ్ళ అంటే ఎలా ఉన్నాయి సార్ ఫ్రెండ్స్ మాట్లాడుకున్నట్టు మాట్లాడదా లేకపోతే పరిచయం లేకపోతే ఏదో మామూలుగా మాట్లాడుకుంటున్నారు ఇందులో మీకు ఇబ్బంది ఏంటి ఏదో పరిచయస్తులు మాట్లాడుకున్నారు లేదా తన అవసరం కూడా మాట్లాడుకున్నారు కానీ దాన్ని మాట్లాడుకున్నారు మేడం కాల్స్ వచ్చేసి దినానికి దాదాపు అంటే దగ్గర దగ్గర ఒక ఇరవై డబ్బాలు చేసుకున్నారు మేడం ఫోన్ కాల్ లో అవి ఎట్లా తెలిసినాయి మీకు ఫోన్ రికార్డ్స్ ఇన్ని ఇన్ని కాల్స్ వెళ్తున్నాయి ఈ నెంబర్ కి రికార్డ్స్ ఏం తీయదు మామూలు కాలింగ్ తీసుకోండి మేడం ఫోన్ లోనే అంటే ఫోన్ ఇంతవరకు నేను ఇన్ని ఏళ్ళ దగ్గర నుంచి ఫోన్ ఈ పదికి చెక్ చేయలేదు ఎలా అంటే నమ్మకంగా ఉండేది పాత కాపురం అంటే నమ్మకంగానే ఉంటారుగా అవును అవును మేడం అట్లే ఉంటే కాని చెప్పి మన ఎప్పుడు ఈ రికార్డింగ్ చేసిన అప్పుడు ఫోన్ తీసుకొని చేతికి ఫోన్ అప్పుడు చేసిన ఫోన్ వచ్చేసి డిలీట్ చేసేస్తాను అప్పటికి నంబర్ నంబరు నేను వేరే యాప్ డౌన్లోడ్ చేసుకునేసి దాంట్లో చూస్తే ఫోన్ కాల్ అన్ని ఇవ్వడం త్రూ కాల వస్తాయి కదా మేడం అవును దాంట్లో డౌన్లోడ్ చేసుకుని చూస్తే దాంట్లో సుమారు కంటే రోజుకి వచ్చి పదహైదు దఫాలు ఇరవై దఫాలు కాలింగ్ పోయినట్టు వచ్చినట్టుగా ఉండే మేడం దాని నుంచి నేను ఏమన్నా డౌట్ చేస్తాను చేసినారేమో అని వాళ్ళు ఇది మేడం నాకే అతను ఎవరు అసలు వీళ్ళిద్దరికి ఎలా పరిచయం ఉంటదండి మీ ఆవిడకి అతనికి సుమారుగా ఏ రకంగా పరిచయం ఉండొచ్చు అంటే ఒక రోజు నాకు ఇట్లా హెల్త్ బాగలేకపోతే మా ఆవిడకి నేను ఇట్లా పని చేయకుండా మేడం నేను దాదాపు అంటే మా నేను పని చేసేసరికి ఊరికి వచ్చేసి ఒక పదహారు కిలోమీటర్లు దూరంలో ఉంటారు మేడం ఎవరు ఇట్లా హెల్త్ బాగలేదని దానికి అంటే ఆ పిల్లడు బాగా తెలిసిన పిల్లడు పరిచయమైన పిల్లడే నమ్మకం వస్తుడే హాస్పిటల్ హాస్పిటల్కి ఒక తూరి పిలిచికి పిలిచికి రా పేసి రా పాటలు ఇంటి మేడం అది నేను మన అడిగితే గలాట్ అయినప్పుడు లేదు ఇట్లా అదే హాస్పిటల్ కదా ఆ రోజు మేము మాట్లాడుతున్నాము అనే మాట అన్నాడు మేడం నాకు అడిగినాడు నేను మా వాళ్ళని అడిగినాను మేడం మా వాళ్ళు మా భార్యని వచ్చేసి లేదు ఫోన్ లో మాట్లాడినాము ఫోన్ లో వరకు ఇంకేం వేరే ఏం ప్రాబ్లమ్ లేదు లేదని లేదు ఇట్లా మాట్లాడేస్తున్నాము అది అని అంత చెప్పు మేడం అప్పుడే ఆపిల్ మొన్న నిన్న రెండు రెండు రోజుల కింద వచ్చిందా మేడం ఇంటి దగ్గరకే నిన్న

అంటే మాకే పెళ్లి అయ్యి ఇప్పుడు దాదాపు అంటే ఇరవై ఏళ్ళు అనుకున్నాను మేడం పెద్ద పాపకే వయసు వచ్చేసి ఇప్పుడు సెకండ్ సెకండ్ ఇయర్ అయిపోయింది మేడం పెళ్లి అయిన ఒక సంవత్సరం ఒకటి సంవత్సరం మేడం పాప పుట్టి ఉండేది అప్పుడు పది పదిహేడు ఏళ్లు పద్దెనిమిది ఏళ్ళ అయింది పెళ్లి మీ ఆవిడకి కనీసం నలభై ఏళ్లన్న ఉంటాయి కదండి ఆ ఉంటది మేడం నాకు ఆ అబ్బాయికి వయసు అబ్బాయికి పెళ్లి అయిందా లేదా అవును అవును మేడమ్ ఆ అబ్బాయికి ఆ అబ్బాయికి పెళ్లి అయింది ఆ అబ్బాయి వయసు ఎంత ఉంటుందో పాతిక

అంతా ఇది చేసినాము లేదు మాట్లాడినాను ఫోన్ లో ఇట్లా ఫస్ట్ నా దగ్గర అడిగినప్పుడు లేదు నేను చేయలేదు ఫోన్ అంటే తిరిగి మళ్ళీ రికార్డ్స్ ఇవన్నీ నేను తెస్తాను కాలింగ్ లిస్ట్ అంతా తెస్తాను అంటే లేదు ఇట్లా దీన్ని ఐదు ఆరు నెలల నుంచి చేస్తాను అనే మేడం కాని అని చెప్పి నేను ఫోన్ లిస్ట్ అన్ని తీసుకుంటే రెండు వేల రెండు వేల సంవత్సరం నుండి అప్పటి నుంచి కంటిన్యూ చేసిన మేడం తిరిగి ఫోన్ కాల్స్ వచ్చేస్తే రోజుకొచ్చి దగ్గర దగ్గర సుమారు అంటే పొద్దు పదిహేను దాపాలి మేడం కాలింగ్ అది

రోజుకొచ్చి దగ్గర దగ్గర పదిహేను దబ్బలు పద్దు అబ్బాయి పనే ఉండే కానీ కానీ ఇంకా తక్కువ అయితే లేవా మేడం ఏం పని ఉంది అదే నాటికి అడిగి అబ్బాయితో మాట్లాడారా మీరు ఆ అబ్బాయి తోని కూడా మాట్లాడాలి మేడం అబ్బాయి మాట్లాడు ఏం లేదు నీ కోసం నీ గురించి మాట్లాడేదానికి నాకు ఫోన్ చేసింది ఏం చెప్తుందో మీ గురించి మాట్లాడేం చెప్తుందంట అది ఏం చెప్తుంది నాకు వచ్చేసి మా ఆవిడ వచ్చేసి వేరే వాళ్ళని నాకు కట్టింది మేడం అటు ఇష్టం చెప్పండి మరి మా ఆయనకి అక్రమ సంబంధాలు ఉన్నాయి మా ఆయన ఇంకొక అమ్మాయితో తిరుగుతున్నాడు నువ్వు కనిపెట్టు అని అతనికి ఏమైనా ఫోన్ చేసి అడుగుతుందాగానే ఉండదు అదే నాకు డౌట్ అది కూడా చెప్తాను ఇంట్లో చెప్తున్నాను మేడం నేను నా దగ్గర ఇట్లా ఇంట్లో గలాటికి పెట్టుకుని చెప్తున్నాను పండుగ ఇంటికి భోజనానికి పిలుతుంది మేడం ఎవరు నాకు ఇప్పుడు ఎవరు అమ్మాయి ఎవరు